అన్- నిన్నటి దినమున గౌరవ కూటమికి సంబంధించినటువంటి పెద్దలంతా కూడా ఈ కాలేజ్, మెడికల్ కాలేజ్ ఆదోనిలో ఆ, జగన్మోహన్ రెడ్డి అన్న గారు సీఎం గా ఉన్నప్పుడు మాజీ శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారి చొరవతో ఈ మెడికల్ కాలేజ్ రావడం జరిగింది. మరి ఈ వె- మెడికల్ కాలేజ్ దాదాపుగా యాభై ఎనిమిది ఎకరాల పైచిలుకు ఈ మెడికల్ కాలేజ్. ఈ యాభై ఐదు ఎకరాల పైచిలుకులో ఈ బిల్డింగ్ కూడా ఉంది. మరి కూటమికి సంబంధించిన అన్నదమ్ములకి ఈ బిల్డింగ్ కనిపించడం లేదో, ఒకసారి ఈ బిల్డింగ్ కూడా చూడ చూడ చూసి నింటే బాగుండేది. ఎందుకంటే మీ డొల్లతనము, మీ ఫెయిల్యూర్, మీరు ఎక్కడైతే గుంతలో దిగి ఫొటోస్ తీసుకున్నారో, అయ్యా పదహైదు నెలలు అయింది మీ గవర్నమెంట్ వచ్చి, పదహైదు నెలల్లోన ఒక ఇటుక కూడా ఆ నీళ్ళలో వేయలేకపోవడం మీ దురదృష్టకరం అని కూడా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే మీరు బాధ్యత మర్చిపోయి పదహైదు నెలలు అవుతుంది మేము అధికారంలోకి వచ్చినాము. మరి పదహైదు నెలల తర్వాత, పదహైదు నెలల కన్నా ముందు జగనన్న గవర్నమెంట్ లో ఈ బిల్డింగ్స్ పూర్తి అయినాయి, దాదాపుగా మూడు బిల్డింగ్స్ అనుకుంటా పూర్తయినాయి. మరి మీకు బాధ్యత లేదా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. పీపీపీ మీద అవగాహన లేని వారు మాట్లాడుతున్నారు అని గౌరవ కూటమికి సంబంధించిన అన్నదమ్ములు చెప్తున్నారు. పీపీపీ అంటే మరి మేము కూడా మీకు సవాల్ విసురుతున్నాం. పీపీపీ అంటే మరి ఈరోజు పేద విద్యార్థులకు విద్యను రూపాయి తీసుకోకుండా అందించే ఆ, మాట మీరు చెప్పగలరా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. ఎందుకంటే ఈరోజు ఈ మెడికల్ కాలేజీలో ఒక వంద సీట్లు, మెడికల్ కాలేజీలో వంద డాక్టర్ డాక్టర్ సీట్లు ఉంటే ఆ వంద సీట్లు కూడా ఫ్రీగా ఇస్తారని మీరు చెప్పగలరా అని చెప్తున్నాం. ఈ రోజు మరి మీకు చిత్తశుద్ధి ఉంటే పీపీపీ పద్ధతి ఏదైతే తెచ్చినారో దాని రూల్స్, రెగ్యులేషన్స్, అదే విధంగా కండిషన్స్ కూడా మీరు ప్రజలకు, విద్యార్థులకు చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మరి అలా లేని పక్షంలో మీరు మమ్మల్ని ఆ, ఆహా ఓహో ఇది వైఎస్ఆర్ సిపి అని వెటకారంగా మాట్లాడడం మంచిది కాదు.
ఆదోని వైఎస్ఆర్ ఆదోని వైఎస్ఆర్ వాడు చెప్పింది కూడా.
వెటకారం మాటలు మానేసి మీరు వెంటనే చిత్తశుద్ధి ఉంటే మీకు ఇంకా ఆ, అంటే చిత్తశుద్ధి ఉంటే నేను సవాల్ విసురుతున్నాను, దీన్ని పీపీపీ పద్ధతితో ఆపి, లేదంటే భవిష్యత్తులో మీ కాలర్లు పట్టుకునే రోజులు కూడా విద్యార్థులు విద్యార్థుల తండ్రి తల్లిదండ్రులు కూడా కాలర్ పట్టుకుంటారని నేను తెలియజేస్తున్నా. కాబట్టి మీరు ప్రజలకు ఈ రోజు ఉచితంగా వైద్యం అందిస్తామంటున్నారు. ఈ రోజు మెడికల్ అదే కర్నూలు హాస్పిటల్ ఉంది, ఎంత- ఎక్కడ అంత కర్నూలు మెడికల్ మెడికల్ కాలేజ్ అయితేనేమి, అదే విధంగా కర్- కర్నూలు జీజీహెచ్ అయితేనేమి, హాస్పిటల్లోనే పేదలు ఉంటున్నారా పెద్దలు ఉంటున్నారు, అంటే ఉన్న వాళ్ళు ఉంటున్నారా లేని వాళ్ళు హాస్పిటల్కి పోతున్నారు. ఈ రోజు ఆదోని హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్ చూడండి, గవర్నమెంట్ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ ఎందుకు పోతారంటే అది పేద ప్రజలకి గవర్నమెంట్ కల్పించే ఒక హక్కు. అక్కడ వైద్యం మాకు ఆ, అంటే ఒక పేద వ్యక్తి వెయ్యి రూపాయలు పెట్టుకోలేని పరిస్థితిలో ప్రైవేట్ హాస్పిటల్లో అక్కడ చూపించుకుంటే మాకు బాగా అవుతుంది అనే ఉద్దేశంతో ఆ, ఈ రోజు ప్రభుత్వ హాస్పిటల్స్, ప్రభుత్వ కాలేజీలని, ఆర్టీసీని ఈ విధంగా ప్ర- ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో గతంలో ప్రజలకు అందించినాయి. మరి మీరు సంపద సృష్టి అన్నారు వచ్చిన వెంటనే కూటమికి సంబంధించిన గౌరవ పెద్దలంతా మేము వచ్చిన వెంటనే సంపద సృష్టించి ఆ సృష్టించిన దాంట్లోనే మేము పనులు చేస్తామన్నారు. ఈ రోజు మీ సంపద సృష్టి అంటే ప్రైవేట్ వాళ్ళకి అప్పగించడమా? మీ సంపద సృష్టి ఎక్కడ కనిపిస్తుంది అంటే లాలు లూలు కంపెనీకి రూపాయికి ఎకరా ఇచ్చినారు. మరి అదే విధంగా మెడికల్ కాలేజీకి ఇక్కడ యాభై ఎనిమిది ఎకరాలు అయితే ఇది రూపాయికి ఒక ఎకరా అంటే ఇక్కడ అక్కడ లూలు కంపెనీ ఏదైతే ఉందో దానికి రూపాయి అన్నారు, దీనికి వంద రూపాయలు పెంచినారు. ఇదే మీ మీ సంపద సృష్టి అని మేము క్వశ్చన్ చేస్తున్నాం. కాబట్టి వెంటనే ఈ పీపీపీ పద్ధతి ఏదైతే ఉందో దీన్ని వెంటనే విరమించుకోవాలా. లేని పక్షంలో పేద బడుగు బలహీన విద్యార్థులు వారి తల్లిదండ్రులు కూడా తప్పకుండా ఉద్యమాలు చేస్తూనే ఉంటారు. ఇది ప్రైవేట్ పరం కాపాడుకో ప్రైవేట్ పరంగా కాకుండా ఉండడానికి అందరూ కూడా తప్పకుండా ఉద్యమాల్లో పాల్గొంటారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు శ్రీలక్ష్మి, వైఎస్ఆర్సీపీ అంగన్వాడీ కార్యదర్శిగా పనిచేస్తాను.
వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క రాజకీయంగా ఉనికిని చాటుకునేకి వాళ్ళు కూడా ఈ పెట్టుబడి పెట్టి వాళ్ళు కూడా ఏదో సంపాదన చేయాలని చెప్పి ఈ రోజు ఈ కాలేజీలో వాళ్ళు దారత్వం చేస్తున్నారు. కాబట్టి దీన్ని రాబో కాలంలో వాళ్ళు ఈ పీపీ విధానం రద్దు చేయాలా, రద్దు చేసి ప్రజలకు స్వచ్ఛందంగా వాళ్ళు అందియాలి ఈరోజు గవర్నమెంట్. ఎందుకంటే గతంలో మరి చంద్రబాబు నాయుడు నాలుగు సార్లు సీఎంగా ఉన్నాడు, వాళ్ళు ఎందుకే ఆలోచన ఈ రోజు కాలేజీలు పెట్టాలని చెప్పి అప్పుడు ప్రైవేట్ కాలేజ్ చేయొచ్చు కదా. అది ఈ పీపీ విధానం అప్పుడే చేయలేం. మళ్ళీ నాలుగు సార్లు సీఎం అయినాడు, మరి అప్పుడు మూడేళ్ళు మూడు సార్లు సీఎం ఉన్నప్పుడు అతనికి ఆలోచన రాలేదా? ఈరోజు జగన్మోహన్ గారు ఎప్పుడైతే పదిహేడు కాలేజీలు స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చింది అతనికి ఏమి పీపీపీ పద్ధతి. మరి పీపీ పద్ధతి అతను సీఎం ఉన్నప్పుడు ఎందుకు చేయాలి ఇవన్నీ? ఒకసారి ఇవన్నీ ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. కూటమి ప్రభుత్వం కూడా ఏదైతే వాళ్ళ హాస్పిటల్ ఇక్కడికి వచ్చి మన చూసినారో ఒకరు ఒక విధానం చూపిస్తారు. ఇంత రమేష్ గారు ఒకటి చెప్తారు, గోపాల్ చౌదరి ఒకటి చెప్తాడు, మల్లప్ప ఒకటి చెప్తారు. అంటే ప్రజలను మెస్మరైజ్ చేస్తున్నారు అన్నమాట. వాళ్ళ యొక్క విధానాన్ని ప్రజలకు నమ్మించేటట్ల అంటే కూటమి ప్రభుత్వం మేము మేలు చేస్తున్నాము, పీపీపీ పద్ధతి అయితే ఏదో అది ఉంటుంది ఇది ఉంటుందని. మనం చేసిన జగన్మోహన్ గారు ఏమి మెడికల్ సీట్లు కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి అట్టడుగు వారు ప్రజలు కూడా మెడికల్ సీట్లు కావాలంటే ప్రభుత్వ పరంగా ఉంటేనే, ప్రభుత్వ ఆధీనంలో ఉంటేనే మెడికల్ సీట్లు సంపాదించుకుంటారు ప్రతి ఒక్క ఇది. ఆ విధానంతోనే పబ్లిక్ ఇది కాకోకుండా ప్రభుత్వంతోనే నడపాలని చెప్పి ఒక విధానం. మరి ఈ రోజు వీళ్ళు చేసింది ఏమి, దాని ఏదో స్లాబ్ పెట్టాడు. ఇప్పుడు ఇరవై ఐదు లక్షలు అంట, పది లక్షలు అంట, పన్నెండు లక్షలు అంటే ఏదో స్లాబ్ పెట్టాడు దాన్ని. మళ్ళీ ఇరవై ఐదు లక్షలు కట్టే స్తోమత ఎవరికి ఉంది ఈ రోజు? మెరిట్ అంటాడు, మెరిట్ పైన ఫ్రీ సీట్ ఇవ్వండి అది చెప్పడం లేదు. పీపీ విధానంలో మేము ఫ్రీ సీట్లు ఇస్తాము, పేద ప్రజలకు ఇన్ని ఇస్తాము, లేకపోతే రిజర్వేషన్ ప్రకారం మేము ఫ్రీ సీట్లు అని చెప్పమండి. ఎందుకు చెప్పడం లేదు వాళ్ళు? వాళ్ళు ఏమంటారు, ప్రభుత్వమే ఆధీనంలో ఉందంటాడు. నిన్న మళ్ళా పైన చెప్తున్నాడు ప్రభుత్వం ఆధీనంలో నడుస్తుంది అంటాడు. మరి ప్రభుత్వం ఆధీనంలో నడిచేటప్పుడు ప్రభుత్వం ఎందుకు కానీ మేము ఫ్రీ సీట్లు ఎందుకు చెప్పడం లే? మెడికల్ సీట్లో ఫ్రీ సీట్ అని చెప్పడం లే వాళ్ళు, ఇంకా ప్రభుత్వ ఆధీనంలో నడుస్తుందని చెప్తారు. డిక్లేర్ చేయండి ఈరోజు ఒక క్యాబినెట్ ర్యాంక్ తీయండి, మేము ఇన్ని సీట్లు ఫ్రీ ఇస్తాం ప్రజలకి, ఏదైతే మెరిట్ తెచ్చుకుంటారో అట్టడుగు వర్గాల వాళ్ళకి వాళ్ళకి ఇన్ని సీట్లు ఫ్రీ ఇస్తామని చెప్పమని చెప్పండి. అది చెప్పడం లే. ఏదో స్లాబ్ అంటారు, ఇరవై ఐదు లక్షలు, పన్నెండు లక్షలు, ఎనిమిది లక్షలు అంట. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఈరోజు ఈరోజు చూడండి ఎంత పెద్ద స్ట్రక్చర్ అయింది. ఈరోజు దాదాపు రెండేళ్ళు ఇవన్నీ జరిగింది. ఇంకొక సంవత్సరం ఉంటే కాలేజీ అయిపోతుంది ఇది. ఎందుకంటే దీని అనుసంధానంగానే ఈరోజు మన మన ఆదోని టౌన్ లో మన రాజశేఖర విగ్రహం కాడ దాదాపు మూడు వందల పడకల ఆసుపత్రి తీసుకొచ్చారు. తీసుకొచ్చి దాదాపుగా డెబ్బై ఎనభై మంది డాక్టర్లు ఉన్నారు ఇప్పుడు సీఎం గారు రెండు వేల ఇరవై నాలుగులో. మళ్ళీ ఈరోజు డాక్టర్లు ఎందుకు లేరు అక్కడ? ఎప్పుడైతే పీపీ విధానం అయినప్పుడు అందరూ వెళ్ళిపోయినారు డాక్టర్లు అంతా. కాబట్టి దీన్ని ప్రజలు కూడా దృష్టిలో పెట్టుకోండి. రాబో రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున మేము ధర్నా చేస్తాం. తప్పకుండా దీన్ని ప్రైవేట్ పరంగా చేయాలని చెప్పి ప్రజల యొక్క ఆకాంక్ష. కాబట్టి ఈ రోజు ఎన్నూరు అయితేనేమి, పత్తికొండ అయితేనేమి, ఆలూరు అయితేనేమి ప్రతి ఒక్కరూ దీన్ని ఉన్నారు. కాబట్టి పీపీ విధాన్ని రద్దు చేయాలి. ఎటువంటి పరిస్థితుల్లో పీపీ విధాన్ని రద్దు చేసి ప్రభుత్వంగానే నడిపేటట్ల మళ్ళా ఒక తీర్మానం చేసి కేబినెట్ ర్యాంక్ లో దీన్ని తప్పకుండా మరి ఈ పీపీ విధాన్ని రద్దు చేస్తూ ఇప్పుడు ఏమైతే వాళ్ళు కేబినెట్ ర్యాంక్ తీసుకున్నారో దాన్ని రద్దు చేయాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు చెప్తున్నాను.
ఆదేశానుసారంగా ఈరోజు అంతా పెద్ద ఎత్తున విద్యార్థి సంఘాల ద్వారా, విద్యార్థి విభాగం ద్వారా, విద్యార్థుల ద్వారా అందరూ కూడా బాగా పెద్ద ఎత్తున వచ్చేసి మన పార్టీ నాయకులు అయితేనే, కార్యకర్తలు అయితే, అభిమానులు అయితే అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఏదున్నా కూడా ఒకటే చెప్తాను, మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం చేయరాదు. ఏదున్నా మెడికల్ కాలేజు ప్రభుత్వ పరంగా నడపల్లా, పేద విద్యార్థులకి వైద్యం అందే విధంగా, విద్య అందే విధంగా కూడా చేయాల అనేది ఒక ఆలోచన రావాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాం. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన వేరే. గత పద్దె పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది వరకు కూడా పన్నెండు కాలేజీలు ఉంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు లోపల పదిహేడు కాలేజీలు తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డికి ఉంది. ఐదు కాలేజీలు కంప్లీట్ చేసినా నడుస్తూ ఉన్నాయి. ఇంకా మిగతా రెండు కాలేజీలు కూడా పులివెందుల, నంద్యాల కంప్లీట్ అయింది. మిగతా ఇవన్నీ కూడా ఈ ఇయర్ కంప్లీట్ అవుతూ ఉండే జగన్మోహన్ రెడ్డి ఉంటే, కానీ వాళ్ళు చేయలేదు కాబట్టి జరగలేదు. ఇది కూడా థర్టీ పర్సెంట్ కంప్లీట్ అయింది. ఏదున్నా కూడా దీన్ని పూర్తి చేసి పీపీపీ పరంగా కాకుండా విద్య వై వైద్యం అందే ప్రభుత్వం ద్వారా అందాలని చెప్పేసి నేను కోరుతాను. ఎందుకంటే ఇదంతా కూడా బ్యాక్వర్డ్ ఏరియా కాబట్టి పేదలందరూ కూడా వైద్యం అందుబాటులో ఉండాలని ఒక ఆలోచన జగన్మోహన్ రెడ్డికి చెప్పినాం కాబట్టి మనకు మెడికల్ కాలేజ్ ఇచ్చాడు. అదే కాకుండా మెడికల్ కాలేజ్ ఇచ్చిన పరిస్థితుల్లో ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు జిల్లా చేయలేకపోయినా. ఈరోజు మీరు కూడా అర్థం జిల్లా కూడా చేయండి, జిల్లా కూడా అవసరం కదా. ఏదున్నా కూడా చేసి మెడికల్ కాలేజ్ పూర్తి చేసి వైద్య వైద్యం అందించడానికి, విద్య అందించడానికి కూడా ఈ ప్రభుత్వం ప్రైవేట్ పరంగా కాకుండా ప్రభుత్వం ద్వారా చేయాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదో ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డికి పేరు ఎట్లా వస్తుంది? మీరు చెప్పినా చెప్పకపోయినా ఆరోగ్యశ్రీ అంటే కూడా అంటారు, వైఎస్ అంటారు, మెడికల్ కాలేజ్ అంటే జగన్మోహన్ రెడ్డి అంటారు. అంతేగాని మీరు ఎన్ని పప్పు పుచ్చుకున్నా మీరు చేసినా కూడా ఎవరో చంద్రబాబు నాయుడు చేసినా అని చెప్పరు. ఏదున్నా మెడికల్ కాలేజ్ ఇచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి ద్వారా వచ్చినాయంటారు. కంప్లీట్ చేస్తే ఆయన మంచి పేరు ఉంటుంది, ఏదున్నా చేసినాళ్ళే అని చెప్పేసి. ఇది కాకుండా పీపీపీ పద్ధతిలో విధానంలో ఇచ్చేసి ప్రజలకు ఇబ్బంది పడే పరంగా ఈరోజు మళ్ళా వైద్యం కూడా డబ్బుతో కూడుకున్న విధంగా ఉందా అని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఏదున్నా ఈ ఉద్యమాల ద్వారా జగన్మోహన్ రెడ్డి చే కళ నెరవేర్చాలా. అదే కాకుండా చంద్రబాబు నాయుడు కూడా ఆలోచించి ఈ ప్రభుత్వం ద్వారా ఈ కాలేజ్ నడపాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
చేస్తున్నారంటే ఎక్కడో ఒక దగ్గర ఒక మూలకి ఏదైనా మన హాస్టల్లో ఏదైనా కన్స్ట్రక్షన్ ఉంది కదా, అది చూపిస్తున్నారు. మీరు ఇక్కడ చూడండి, మెయిన్ కాలేజ్ ఎంత వరకు స్టార్ట్ అయిందో, ఎంత వరకు ఉందో. పక్కన ఆల్రెడీ స్టాఫ్ బిల్డింగ్ కూడా రెడీ అయిపోయింది, హాస్టల్స్ రెడీగా ఉన్నాయి. కొన్ని కొన్ని ప్రాంతాలలో, కొన్ని కొన్ని నియోజకవర్గాలలో ఐదు మెడికల్ కాలేజెస్ కంప్లీట్ గా కంప్లీట్ అయ్యాయి. నంద్యాల నిన్న శిల్పా రవి గారు కూడా మాట్లాడారు, నంద్యాలలో కూడా మొత్తం కాలేజ్ కంప్లీట్ అయింది. ఒక పేరు పెట్టడం ఒకటే తక్కువగా ఉంది, ఆ పేరు పెట్టడానికి కూడా కూటమి ప్రభుత్వానికి చేత కావట్లేదని కూడా చెప్పడం జరిగింది. మరి ప్రజలకు, మీకు కూడా మీడియా వ్యక్తులు మీకు తెలుసు కదా ఏ విధంగా ఎందుకు ముందుకు పోతుంది. ప్రజల్ని మభ్యపెట్టినంత మాత్రాన ప్రజలు అంత అమాయకులు కాదు, ప్రజలకు వాస్తవాలు తెలుసు. మనం ఏదో చూపించినంత మాత్రాన దాన్ని భ్రమించే పరిస్థితుల్లో ప్రజలు లేరు.
మేడం
ఎంత ఫాస్ట్ గా పనులు అయ్యాయో మీకు తెలుసు. ఈ ఏదైతే సంవత్సరంన్నర ప్రభుత్వం మారిందో అప్పటి నుంచి ఎటువంటి పని కూడా జరగలేదు. వాళ్ళ ఉద్దేశం చాలా క్లియర్, కూటమి ప్రభుత్వాన్ని మొదటి నుంచి ప్రైవేటీకరణ చేయాలి, ప్రైవేటు వ్యక్తులకి అందించేయాలి అన్న ఆలోచనతో ఉన్నారు కాబట్టి ఎటువంటి పని చేయలేదు. అదే కనుక అయి ఉండి ఉంటే ఈ పాటికి ఎప్పుడో కంప్లీట్ అయి ఉండేది.
అంటే వైసీపీ కార్యాలయపై ఆరోపణలు చేస్తారు, వాళ్ళ ఇది పూర్తి చేయలేదు, అవి మాత్రం పూర్తి చేశారని చెప్పి.
ఎప్పుడైనా ఏదైనా పని మొదలు పెట్టినప్పుడు కన్స్ట్రక్షన్ అనేది కొంచెం సమయం పడుతుంది. ఇది ఎప్పుడు శాంక్షన్ అయింది ఒకసారి ఆలోచించండి. శాంక్షన్ అయిన వెంటనే ఇమీడియట్ గా పనులు మొదలు పెట్టడం జరిగింది. మీకు ఐదు కాలేజీలు పూర్తి అయ్యాయా లేదా అన్నదానికి సమాధానం చెప్పండి. కరోనా రెండు సంవత్సరాలు కరోనా వచ్చినా కూడా ఎటువంటి పరిస్థితుల్లో, అంటే మా పరిపాలన ఓన్లీ మూడు సంవత్సరాలే మేము చేసింది. మూడు సంవత్సరాలలో ఎటువంటి అభివృద్ధి జరిగింది, సంక్షేమ పథకాలు ఎంత బాగా అయ్యాయి, ఇవన్నీ ఒకసారి ఆలోచించండి. పోర్ట్స్ తీసుకురావడం జరిగింది, కాలేజెస్ ని తీసుకొచ్చారు. ప్రతి ఒక్క సంక్షేమంగా సంక్షేమ పథకాన్ని అమలు పరిచి పేదరికాన్ని నిర్మూలన కోసం పాటుపడ్డారు. ప్రతి ఒక్క పేదరికంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎంత సంతోషంగా వాళ్ళు గడిపారు ఈ ఐదు సంవత్సరాలు అనేది ఒకసారి ఆలోచించాలి. మాటలు ఎన్నన్నా చెప్పొచ్చు, వాస్తవాలను ఎవరు కూడా దాయలేరు. అది తెలుసుకొని కూటమి ప్రభుత్వం ప్రవర్తించాలి.